తెలంగాణ రాష్ట్ర కలెక్టర్ల సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, రాష్ట్ర సీఎస్, మంత్రులు, అధికారులతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలో విస్తృతంగా క్షేత్రస్థాయి పర్యటనలు చేపట్టండి, ప్రజాపాలన, ప్రజా ప్రభుత్వం అన్న సందేశాన్ని క్షేత్రస్థాయికి తీసుకువెళ్లండి, రాష్ట్రంలో అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు క్రింది స్థాయికి తీసుకువెళ్లాలి, ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా కలెక్టర్లు ఉండాలని అన్నారు. రాష్ట్ర సచివాలయంలో ప్రారంభమైన కలెక్టర్ల సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, డిప్యూటీCM భట్టి విక్రమార్క మంత్రులకు, అధికారులకు పలు సూచనలు చేయడం జరిగింది. కొత్త ప్రభుత్వం అమలు చేస్తున్న 5 సంక్షేమ పథకాలు కొన్ని జిల్లాల్లో క్రింది స్థాయి వరకు వెళ్లడం లేదని, రైతు భరోసా కార్యక్రమంలో భాగంగా మేము జిల్లాలకు వెళ్లినప్పుడు అర్థమవుతుందని తెలిపారు. ఆరోగ్యశ్రీ పథకం పరిమితిని 10 లక్షలకు పెంచడం, మహిళలకు ఉచితంగా ఆర్టీసీ బస్సు ప్రయాణ సౌకర్యం, 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తు, 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ వంటి పథకాలపై విస్తృతంగా ప్రచారం చేయాలని, అర్హులందరికీ అవి అందేలా చూడాలని ఆదేశించారు. ఇది ప్రజాపాలన, ప్రజాప్రభుత్వం కొనసాగుతుంది అన్న సందేశాన్ని స్పష్టంగా ప్రజాక్షేత్రంలోకి తీసుకువెళ్లాలని సూచించారు.
కలెక్టర్లు, అదనపు కలెక్టర్లు విస్తృతంగా క్షేత్రస్థాయి పర్యటనలు చేస్తే పలు సమస్యలు అక్కడికక్కడే పరిష్కారం అవుతాయని అన్నారు. ప్రజలు, ప్రభుత్వానికి మధ్య కలెక్టర్లు వారధిగా పనిచేసినప్పుడే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని, ప్రజల సమస్యలు పరిష్కారం అవుతాయని పేర్కొన్నారు.